హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to New Golden Properties. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి తాడిగడప డొంక రోడ్డులో అయితే మనకు గ్రూప్ హౌస్లో 2 BHK flat అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకు 2 BHK flat అండి. గ్రూప్ హౌస్లో వచ్చింది, సెకండ్ ఫ్లోర్లో, వెస్ట్ ఫేసింగ్ అనమాట. ఇది టోటల్ SFT వచ్చేసి 1050 అండి. Plinth area 850. Car parking అయితే అవైలబుల్గా ఉందండి. మనకు అన్డివైడెడ్ షేర్ అయితే 30 స్క్వేర్ యార్డ్ అయితే ఇస్తున్నారండి. ఈ ప్రాపర్టీ మనకు 22 లక్షలకి అయితే రిజర్వ్ ప్రైస్ వచ్చింది. దీనికి ఫ్రంట్ ఆఫ్ the road వచ్చేసి 40 ఫీట్ రోడ్ అండి. ఈ ప్రాపర్టీ అయితే మనకు 2 BHK flat west ఫేసింగ్లో వచ్చేసి మెయిన్ హాల్ ఉందండి. తర్వాత రెండు బెడ్రూమ్స్ అయితే ఉన్నాయి. ఒక్కొక్క బెడ్రూమ్లో ఒక్కొక్క వాష్రూమ్ ఉంది. అటాచ్ వాష్రూమ్స్ అయితే ఉన్నాయి. ఒక వాష్రూమ్లో వచ్చేసి మనకు వెస్ట్రన్ కమోడ్ ఉంది. ఇంకో వాష్రూమ్లో వచ్చేసి ఇండియన్ కమోడ్ వాష్రూమ్ అయితే ఉంది. Front of the road 40 feet road అండి. తర్వాత బాల్కనీ, వాష్ ఏరియా అన్నీ ఉన్నాయండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయగలరు. వన్ డే బిఫోర్ అయితే చెప్పాలండి, ఎందుకంటే ఇది Bank auction property కాబట్టి మేము బ్యాంక్ వాళ్ళతో మాట్లాడి మీకు విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. మీకు ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే మాకు కాంటాక్ట్ చేయగలరు. ఈ ప్రాపర్టీ వచ్చేసి రిజర్వ్ ప్రైస్ 22 లక్షలండి. వెస్ట్ ఫేసింగ్లో అన్డివైడెడ్ షేర్ 30 స్క్వేర్ యార్డు. ఈ ప్రాపర్టీ అయితే వచ్చేసి మనకు కబోర్డ్ వర్కింగ్ అయితే చేసే ఉందండి. కిచెన్లో కూడా కబోర్డు వర్క్ ఉంది. తర్వాత స్లైడింగ్ డోర్స్ కలిపిన బెడ్రూమ్స్లో కూడా కబోర్డింగ్ వర్క్ అయితే చేసి ఉంది. పిఓపి పాస్టా పాలి సీలింగ్ అయితే చేసి ఉంది. కింద అయితే మార్బుల్ వర్క్ అంటే ఉంది. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే మీరు మా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయగలరండి. ఇది ఫ్రంట్ ఆఫ్ the road అనమాట. ఇది 40 ఫీట్ రోడ్ అండి. డొంక రోడ్డు, తాడిగడప. Thank you అండి.